ఇదిగోండి, ఎంతో రుచికరమైన నెత్తళ్ళ ఇగురండి రెడీ అయిపోయింది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు చిన్న నెత్తళ్ళ ఇగురు పెడదామండి, చింతపండు లేకుండా. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఎట్లా పెడతానో చూపిస్తారండి. ఓకే, ముందుగా ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుందామండి. తర్వాత ఒక స్పూన్ కారం వేద్దాం. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతాం కదా, దానికోసం. అట్లాగే ఒక కొంచెం కళ్ళుప్పు వేద్దామండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేద్దామండి. వేసి ఇదంతా శుభ్రంగా కలుపుకొని నానబెడదాం. ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి, ఎప్పుడైనా ఫిష్ని ఏ పెద్దవైనా చిన్నవైనా ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసుకుని ఇలా నానబెట్టడం వల్ల ఈ చేపకి మంచిగా పడతాయండి. ఇవన్నీ పట్టి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ అట్టు పెట్టేద్దాం ఇవి. నేను నెత్తళ్ళు ఇగురు కోసం బాండి పెట్టేసా. ఎక్కిందండి, ఆయిల్ వేసేద్దాం. ఆల్రెడీ ఒక స్పూన్ దాంట్లో వేసాం కదా, ఒక 3 స్పూన్స్ వేద్దామండి. ఉల్లిపాయలు వేసేద్దామండి. ఇవి మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేసానండి, ఇందాక చెప్పినట్టేను. ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు కాస్త కరివేపాకు వేద్దాం. ఈ 3 టమాటాలు కూడా కట్ చేసేద్దామండి. ఓకే, ఇదిగోండి, ఇలా బ్రౌన్గా వేగిపోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేద్దామండి. ఇవి కూడా బాగా మగ్గనిచ్చారు కదా. ఇదిగోండి, ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఒక స్పూన్ కొంచెం తిప్పేద్దాం.
ఇదిగోండి మా చెట్టు అండి, చక్క పండు మిరపకాయలు చాలా బాగుంటాయి చేపల కూరలోకి, అవి వేస్తున్నా. నెక్స్ట్ ధనియాల పౌడర్ అండి, కొంచెం వేస్తున్నా ధనియాల పౌడర్ అన్నమాట ఇది. ఒకసారి ఇవన్నీ తిప్పాను. ఇంతకు ముందు కారం, పసుపు, ఉప్పు కొంచెం కొంచెం వేసాను కదండి, అందుకే ఇంకొక స్పూను కారం వేద్దాం. అట్లాగే కొంచెం కళ్ళుప్పు కూడా వేద్దామండి, కొంచెం పసుపు, ఇదిగోండి రెడీ చేసుకున్నాం కదా, నానిపోయి ఒక హాఫ్ అన్ అవర్లో ఇవి వేసేద్దామండి. ఇప్పుడు తిప్పితే పర్లేదండి, కాస్త మగ్గిన తర్వాత తిప్పితే అన్నీ ముద్ద ముద్ద అయిపోతాయి. ఓకేనా? ఇంకా ఇప్పుడు సరిపడా వాటర్ వేసేద్దాం. కొంచెం వేద్దామండి. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను మసాలా కోసం. ఇదిగోండి కొన్ని వెల్లుల్లిపాయలు, ఇవి మిక్స్ చేసి వేసేద్దాం. ఆల్రెడీ ధనియాల పొడి వేసాను కదా, ఓకేనా? ఇదిగోండి కూర అంతా అయిపోయింది. కొత్తిమీర వేసానండి, స్కిప్ అయిపోయింది, గవాలని వేసాను. ఇదిగోండి జీలకర్ర వెల్లుల్లిపాయ చేసుకున్నాం కదా పేస్ట్, అది వేసేస్తున్నాను. ఒకసారి కలిపేస్తాము. ఇదిగోండి ఇదిగోండి మంచి నెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయింది. కాలుతుంది. ఇదిగోండి పెట్టుకోండి. సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది నెత్తళ్ళ ఇగురు.